Hi friends, welcome to JA latest collections. Yesterday యాక్చువల్గా ఒక వీడియో చేస్తున్నానండి. అండ్ ఏంటంటే వీడియో లైటింగ్ సరిగా లేదు. సో చాలామంది కలర్స్ కన్ఫ్యూజ్ అయి ఉన్నారు. మరలా వీడియో చేయమని కూడా కామెంట్స్ పెట్టున్నారు, పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు. బట్ కొన్ని కలర్స్ అయితే ఆల్రెడీ సోల్డ్ అయిపోయాయి. ప్రజెంట్ ఏవైతే స్టాక్లో ఉన్నాయో ఆ కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోలో మొత్తం కూడాను కంప్లీట్గా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం ఇంతకు ముందు కూడా వీడియో చేస్తున్నామండి. సంక్రాంతికి వస్తున్నాం మూవీలో ఇమిటేషన్ శారీ అండి, ప్యూర్ కాదు. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ ఉంటుంది, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సమ్మర్కి కూడాను ద బెస్ట్గా యూజ్ అవుతుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ వస్తుందండి. అండ్ వాషబుల్ అండి, సమ్మర్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి రోజ్ ఫ్లవర్ డిజైన్ అండి, డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ ఈ ఫ్లవర్ డిజైన్ అయితే చాలా నీట్గా ఉంటుంది మనకి చూడడానికి. పళ్ళు part and all over sari, entire sari మొత్తం కూడా మనకి ఇలా రోజ్ ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి టొమాటో పింక్ షేడ్ వస్తుంది. ఇక్కడ ఫ్లవర్ డిజైన్కి ఇలా మ్యాచ్ అవుతుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ వాషబుల్ ఉంటుంది. అండ్ స్పెషల్గా ఈ కలర్ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారండి. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే కొంచెం మీడియం షేడ్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ షేడ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి వైలెట్ షేడ్లా ఉంటుంది. అండ్ బోత్ సైడ్స్ మనకి కాంట్రాస్ట్ బార్డర్లో వచ్చేసి బాందిని డిజైన్ అండ్ బాటంలో వచ్చేసి కట్ వర్క్. అలానే ఇవన్నీ ఫాయిల్ మిర్రర్స్ అండి. మిర్రర్స్ అన్ని కూడా స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి క్రేప్ వస్తుంది, మంచి షైనింగ్తో ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. అండ్ త్రీ సైడ్స్ మనకి కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా కూడాను మనకి బాంద్రీ డిజైన్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి కలంకారీ డిజైన్లా ఉంటుంది. అండ్ ఇదంతా కూడాను మనకి లోటస్ డిజైన్ ఏనండి, ఎక్కడ కూడాను యానిమల్ డిజైన్ లేదు. ఎంటైర్ శారీ అండ్ వాషబుల్ ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, సమ్మర్కి కూడాను చాలా బాగా యూజ్ అవుతుంది, వాషబుల్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. సో మనకి మెయింటెనెన్స్ కూడాను చాలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఉంటుంది, బాంధనీ డిజైన్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 590 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 590 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో వన్ మోర్ కలర్ కాంబినేషన్ చూపిస్తానండి. అండ్ ఇది వచ్చేసి మనకి యాష్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్ వస్తుంది. ఎంటైర్ శారీ, పళ్ళు and blouse. 590 rupees, free shipping ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను లైట్ వెయిట్ పట్టు శారీస్ కూడా చూపించున్నానండి, బట్ అవి ఆల్రెడీ అన్నీ కూడాను సోల్డ్ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.